హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉలవచారు తయారు చేసుకుందామండి. ఉలవలు తినడం వల్ల బీపీ, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటాయండి. అలాగే గుండెకు చాలా మంచి చేస్తుందండి. ఇప్పుడు ఉలవచారు తయారు చేసుకుందామండి. ముందుగా ఒక కప్పు ఉలవలను శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటర్ వేసి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో నానబెట్టుకున్న ఒక కప్పు ఉలవలకు ఏడు లేదా ఎనిమిది కప్పుల వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పదిహేను విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఉలవచారుకు కావలసిన పదార్థాలు: ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, మూడు పచ్చిమిర్చి, రెండు ఎండుమిరపకాయలు, ఏడు లేదా ఎనిమిది వెల్లుల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, తగినంత కరివేపాకు. ఉలవలు ఉడికే లోపల చింతపండును నానబెట్టుకోవాలి. ఉలవలు ఉడికిపోయాయండి. ఇప్పుడు వాటర్ని వడగట్టుకోవాలి. వడకట్టుకున్న వాటర్ని ఒక మట్టి పాత్రలో వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఒక పది నిమిషాలు బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మూడు టేబుల్ స్పూన్లు ఉడికించుకున్న ఉలవలను వేసి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న రసంలో చింతపండు రసం పోసి ఉలవల పేస్ట్ వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు, కారం వేసి లో ఫ్లేమ్లో ఇరవై నిమిషాలు బాగా మరిగించుకోవాలి. బాగా మరిగిన తర్వాత ఇప్పుడు పక్కన ప్యాన్ పెట్టుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత వెల్లుల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ పోపుని మరుగుతున్న ఉలవచారులో వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు మరిగించుకోవాలి. చారు బాగా మరిగిందండి. చివరగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉలవచారు తయారైపోయిందండి. మీరు కూడా వండుకొని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thanks for watching.